Hi hello one more vlog అండి. Welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs. So friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఇదైతే నేను సాటర్డే రోజు వీడియో ఈరోజు అయితే upload చేస్తున్నా. ఇక పిల్లలు వెళ్ళిపోయాక నేను ఫాస్ట్గా ఇల్లంతా నూకేసి తుడుస్తున్నాను మొత్తం. ఎవ్రీ ఫ్రైడే, మండే, సాటర్డే అయితే ఇల్లు అయితే ఇలా మాపింగ్ చేసుకుంటాను నేను. ఈ లేదంటే డస్ట్ పడ్డప్పుడు కూడా, పిల్లలు ఇంట్లో ఉంటే ఎక్కువగా డస్ట్ పడుతుంది కదా, అప్పుడు కూడా ఇక వాటర్ వేసి నీట్గా తుడిచేస్తాం. ఇక ముగ్గు కూడా రోజు ఒక మంచి డిజైన్ అయితే వేయాలి అన్నట్టుగా అయితే ఉంది. సో అది మీతో షేర్ చేసుకోవాలని ఉంది. నేనైతే కంపల్సరీగా రోజు వేసే ముగ్గు అయితే మన వీడియోలో అయితే చూపిస్తాను. అది సింపుల్ ముగ్గు అయినా ఓకే, మంచి డిజైన్ అయినా కూడా. సో దీంతోపాటు నాకు ముగ్గులు వస్తాయని చూస్తున్నా. I mean నేనైతే నా బిఫోర్ మ్యారేజ్ మంచి డిజైన్స్, మెహందీ డిజైన్స్ అవన్నీ వేసేదాన్ని. పెళ్ళి ఎప్పుడైందో పిల్లలు వచ్చాక అన్నీ ఇంట్రెస్ట్ పోయినాయి. మెహందీ పెట్టుకునేంత టైం కూడా ఇచ్చేవాళ్ళు కాదు కదా అని ఇక లైట్ తీసుకున్నాం, అవసరం లేదని. ఇక ఇల్లంతా అయితే పిల్లలు వెళ్ళిపోయాక నేనైతే ఇలా నీట్గా చేసేసుకుంటా. మంచిగా నీట్గా బెడ్షీట్స్ అవన్నీ కూడా వేసేస్తాను అన్నట్టు. అలా వేస్తే కూడా మనకు కూడా అన్నీ నీట్గా పెట్టేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక నేను తొందరగా బాత్ చేసేసి, ఇక సాటర్డే నేను మామూలుగా దీపం పెట్టేస్తా. సో ఇప్పుడు మాకు సూతకం ఉంది కాబట్టి నేను దో దీపం అయితే పెట్టట్లేదు. ఇంకా ఈరోజైతే కొంచెం చిన్న చిన్నగా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి, బయటికి వెళ్ళాలి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నా. మళ్ళీ పిల్లలు వచ్చే టైం వరకు అయితే ఇంటికి రావాలి కదా, అందుకే ఇక అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు నేను. పొద్దున పిల్లల టైంలోనే బ్రేక్ఫాస్ట్ చేసి పక్కన పెట్టాను.
ప్రిపేర్
ఇక బాత్ చేశాకే తిందాం అన్నట్టుగా అట్లా పక్కన పెట్టేసుకున్నా అన్నట్టు. ఇంకా ఏంటి విశేషాలంటే, కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్లో పెట్టే వీడియోస్ కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు అయితే నేను లంచ్లోకి మిరపకాయల sambar చేద్దాం అన్నట్టుగా ఇక్కడ కొంచెం కందిపప్పు ఇంకా కొంచెం పెసరపప్పు రెండు మిక్స్ చేసి దాన్ని కడిగి కాసేపు నానబెట్టేసాను అన్నట్టు పక్కన పెట్టాను. ఎంత మనం పప్పు నానబెట్టి కుక్ చేస్తే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే ఇడ్లీ చేశాను.
ఇడ్లీ అయితే నాకు సూపర్ పర్ఫెక్ట్గా వస్తుందండి. అదేంటో నాకు దోశ వేయడం సరిగా రాదు, కానీ కాకపోతే అందులో అన్ని ఐటమ్స్ అయితే బాగానే వేస్తాను దోశలో. అంతేగాని వే వేసేటప్పుడు మాత్రం ప్యాన్ ఫుల్గా రౌండ్గా అయితే రాదు. ఇంకా ఎవ్రీ సాటర్డే అయితే నేను సా ఇడ్లీ అయితే చేస్తాను. ఎందుకంటే ఆ రోజు ఫాస్టింగ్లో ఉంటాం కాబట్టి కంపల్సరీగా నేను టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అలా లంచ్ చేసేస్తాను, టిఫిన్ తొందరగా అయిపోతే. ఇక ఈరోజు అయితే నేను ఇడ్లీ చేశాను అన్నట్టు. ఇడ్లీలోకి పల్లి పల్లీలు కొన్ని పుట్నాలు వేసి చట్నీ చేసేసాను. టోటల్గా పల్లీ చట్నీ తినొద్దంట, కొంచెం మనం అవాయిడ్ చేస్తేనే బెటర్. అంటే రోజు రోజు తినం కదా, అంటారు పల్లీలు తినండి పల్లీలు తినండి అని. ఓకే, బట్ ఏదైనా లిమిట్గా తింటేనే చాలా బెటర్. అందుకే నేను కొన్ని పల్లీలు కొన్ని పుట్నాలు వేసి అలాగే అందులో గ్రీన్ చిల్లీస్ వేసి అయితే చట్నీ చేసేసాను. ఇక మాకు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు ఇడ్లీ అన్నట్టు, కొంచెం స్టీమింగ్ ఫుడ్ కాబట్టి బాగుంటుంది అన్నట్టుగా అయితే నేను ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను. ఎవ్రీ సాటర్డే చేస్తాను, కొంచెం త్వరగా ఆకలి కూడా వేయదు అన్నట్టుగా. ఇంకా రోజు మెనూలో అయితే సారీ నాకు అసలు ఈ మధ్యలో కొంచెం టిఫిన్స్ ఎక్కువ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. ఏంటంటే పిల్లలు ఎక్కువ తినరు. I mean ఒక వారంలో ఒక ఫోర్ టైమ్స్ అయితే టిఫిన్ చేస్తున్నాను అంతే. ఇంకేదో ఒకటి స్నాక్స్ వాళ్ళకు ఆ బ్రేక్ఫాస్ట్లానే పెట్టేయాలనిపిస్తుంది నాకు. సో ఇక్కడైతే నేను పప్పు నానబెట్టేసాను కదా, చాలాసేపు నానబెట్టేసాను, వాటర్ వేసి పక్కన పెట్టాను. ఇంకా ఇందులోకి అయితే మనము పసుపు, కొంచెం ఆయిల్ అండ్ కొంచెం జీలకర్ర వేసి అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఇది ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలన్నట్టు. నేనైతే త్రీ విజిల్స్ అయితే వచ్చిన తర్వాత కాసేపు అయ్యాక ఒక ten minutes or eight minutes తర్వాత తీసా. ఇది చూడండి మంచిగా ఉడికిపోయింది అన్నట్టు. అలాగే కాస్త చింతపండు కూడా అందులోకి రసం వేయడానికని నానబెట్టేసాను. ఇక మనం ఈ చింత అది సారీ మిర్చి sambar ఎలా చేయాలంటే ఓన్లీ ఇందులో మిరపకాయలే చూడండి, వెల్లుల్లి, కరివేపాకు, మిరపకాయలు, కొంచెం ఆయిల్ అన్నట్టు. ఇక మనం పప్పు ఉడికిన దాంట్లో ఇవి పోపేసి అందులో వేసేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను అవి యాడ్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇక్కడ మొత్తం అయితే నేను చూపించట్లేదు. ఇంకా అందులో కాంబినేషన్కి అయితే sambar, పచ్చిమిరపకాయల సాంబార్లోకి ఆలు ఫ్రై అనేది చేసుకున్నా. ఇది కూడా ఎల్లో కలర్ అంటే కొన్ని మిర్చి వేసి చేసుకున్నాను. డీప్ ఫ్రై కాకుండా మామూలుగా కొంచెం స్టీమింగ్లోనే ఇది కూడా మామూలుగా ఫ్రై చేసేసాను అన్నట్టు. బాగుంటుంది కాంబినేషను, చారు కూడా చాలా బాగుంటుంది ఆలు ఫ్రైలోకి. బట్ నేను ఈరోజు అయితే ఇక ఆలు ఫ్రై అండ్ sambar, పచ్చిమిరపకాయల sambar అయితే చేసుకున్నా. పచ్చిమిరపకాయల sambar అని నేనే పేరు పెట్టేసుకున్నాను. అది నాకు ఎందుకో నచ్చింది, మా నైబర్ చెప్పింది అన్నట్టు. మనం సాంబార్లో అయితే అన్నీ వెజ్జీస్ వేస్తాం కదా, టమాటోస్, ములక్కాయలు, ఇంకా ఆలు ఉంటే ఆలు, లేడీ ఫింగర్స్ ఇవన్నీ యాడ్ చేస్తాం కదా. సో నేను ఇక్కడ ఒక మిర్చి ఉన్న అది వెల్లుల్లి తప్ప ఏం యాడ్ చేయలేదు, కరివేపాకు. ఇక్కడ ఆలు అయితే ఫ్రై చేసేస్తున్నా. ఇక నేను అన్నీ షూట్ చేయలేదు, నా ట్రైపాడ్ అనేది పాడైపోయింది. సో నాకు చే ఒక చేతిలో మొబైల్ పట్టుకొని ఇంకో దాంతో వంట చేయడం అంటే కొంచెం ప్రాబ్లం అయ్యింది అన్నట్టు. అందుకే నేను అంతా మీకేం చూపించట్లేదు. కర్రీస్ అన్నీ అయిపోయాక చిన్న గిన్నెలో పెట్టేశాను, అది మాత్రం చూపిస్తా అన్నట్టు. ఇక అవి పక్కన అవుతున్నాయి. ఇంకా నేను ఇప్పుడైతే కాఫీ తాగుదాం అన్నట్టుగా పొద్దుట్నే మంచిగా మిల్క్ వచ్చేసాయి అన్నట్టు. ఇక వేడి వేడి కాఫీ తాగిద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో కొంచెం ఇందులో అయితే కాఫీ పౌడర్ తీసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసుకొని అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేసాను, మిల్క్ వేసేసుకొని. సో ఎప్పుడో ఒక్కసారి కాఫీ అన్నట్టు, అది కాఫీ చేయడం కూడా పర్ఫెక్ట్గా రావాలండి, చాలా బాగుంటుంది. నార్మల్ నార్మల్గా మనకు వచ్చి రాని తనంతో చేస్తే అది ఫెయిల్ అయిపోతుంది. టీ అన్న యాక్సెప్ట్ చేస్తాం ఎలా ఉన్నా కానీ, కాఫీ మాత్రం యాక్సెప్ట్ చేయడం కష్టం. ఇక ఇక్కడైతే నేను కాఫీ అయితే చేసేసాను. ఇక్కడ వంట అంతా అయిపోయి ఇక కాఫీ తాగాక మెల్లగా అయితే నేను బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నా. శ్రీనివాస్తో బయటకు వెళ్తున్నాను. ఏంటి అంటే మా పెళ్ళి రోజు ఉంది, సో బట్టలు కొందామన్నట్టుగా అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇక ఎప్పుడైనా షాపింగ్ ఏదైనా అకేషన్ నెక్స్ట్ డేనే ఉందన్న ముందు రోజే వెళ్ళొద్దు, మాకు ఇక్కడ చాలా లేట్ అయిపోయింది. ఇక ఫైనల్గా ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరామన్నట్టు. మళ్ళీ పిల్లలు వస్తారు కదా, వాళ్ళు వచ్చే టైం కల్లా ఇంట్లో ఉండిపోవాలి. అంతకుముందు అమ్మ అక్కడ పాతింట్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర ఉండేది. మేము ఎటు వెళ్ళినా కూడా ఒకవేళ లేట్ అయినా కూడా అమ్మ వాళ్ళు వచ్చి పిల్లల్ని తీసుకునేది, ఓకే మా ఇంట్లో ఉండి చూసుకునేవాళ్ళు. ఇక ఇక్కడైతే ఎవరు లేరు కదా, సో ఎటు వెళ్ళినా కూడా కొంచెం టెన్షన్గానే అనిపిస్తుంది, తొందరగా టైం కల్లా ఇంట్లో ఉండాలి అన్నట్టుగా. చిన్నపిల్లలు కాబట్టి ఇబ్బంది పడతారు. ఇక సాషా అయితే అసలు ఆమె ఉండదు, చిన్న పాప. సో నువ్వు ఎటు వెళ్ళిపోయారు ఎటు వెళ్ళిపోయారు అన్నట్టుగా ఏడుస్తుంది. అందుకే ఆమె కోసమైనా తొందరగా అయితే ఇంటికి వెళ్ళిపోతాం అన్నట్టు.
ఇక మాంగళ్య షాపింగ్ అయితే మాకు కొంచెం నియర్ బై ఉంది. సో ఇలా కలెక్షన్స్ అయితే బాగుంటాయండి, రీజనబుల్ రేట్లు కూడా అనిపిస్తాయి నాకు. అంటే పెట్టొచ్చు ఈ డ్రెస్సెస్కి ఇంత కాస్ట్ అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఫైనల్గా నాకు ఒక్క శారీ నచ్చింది, చాలా సింపుల్ శారీ అది. అక్కడ ఉంటే మాత్రం చాలా షైనింగ్ వచ్చింది, గోల్డ్ షేడ్ అన్నట్టుగా అనిపించింది. రీజనబుల్గా ఉంది ప్రైస్ కూడా. I mean ఈ మధ్యలో నాకు శారీస్ తీసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకున్నాను, చాలా అయిపోయాయి. నా కబోర్డ్ అంతా ఇప్పుడు శారీస్ తోటి నిండిపోయింది. అందులో సగం వరకు మా మమ్మీకి ఇచ్చేసాను. ఇంకా ఏంటంటే చీరలంటే విరక్తి అన్నట్టుగా వచ్చేసింది. అప్పుడంటే మీటింగ్స్కి అటెండ్ అయ్యేది కాబట్టి చాలా వరకు అయితే ఏది నచ్చితే అది, తక్కువ రేటా ఎక్కువ రేటా అని చూడకుండా నచ్చిన ప్రతి చీర కొన్నాను నేను. ఇప్పుడైతే అసలు చీరలు అంటే కూడా అంతగా ఇంట్రెస్ట్ అనిపించవు. ఫస్ట్ డ్రెస్సెస్ తీసుకొని తర్వాత లాస్ట్గా ఒక్క శారీ తీసుకున్నాను. ఇక అలాగే శ్రీనివాస్ కూడా ఇక్కడ ఓ టూ డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేశాను. ఇంకా మెన్స్ వేర్లో అయితే అసలు ఏం అర్థం కాదు, అంటే మనకు నచ్చకనా. ఇప్పుడు లేడీస్ కంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, కానీ జెంట్స్కి అసలు ఏం అర్థం కాదు ఏది తీసుకోవాలో ఏదని. బట్ ఈ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది. సో తను ఓకే అన్నాడు. ఇక షాపింగ్ చేసి అయితే బ్యాక్ అయిపోయాం ఇంటికి. ఫైనల్గా తొందరనే వచ్చేసాం. ఇక తొందరగా క్వార్టర్ టు ఫోర్ అయింది నేను ఇంటికి వచ్చేసరికి. అమ్మయ్య అనుకున్నాను. ఇక వచ్చాక తొందరగా ఫ్రెష్ అయితే లంచ్ చేసేసాను. ఇక్కడ sambar and aloo curry, yellow yellow ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇక ఇంటికి వచ్చాక త్వరగా లంచ్ చేసేసి నేను ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నానో అవైతే చూడాలండి. మా లేడీస్కున్న పిచ్చి ఇదొకటి, ఏం తెచ్చుకుంటామో అది తొందరగా వేసుకొని చూడాలి అన్నట్టుగా. నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకే వైట్ ప్రిఫర్ చేసాను ఫస్ట్. తర్వాత ఆ బ్లూ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇవి అన్నట్టు ఈరోజు మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనం మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోలో రేపు కలుసుకుందాం. బాయ్.